హలో అండి, ఈరోజు నెల్లికాయలతో రసం పెట్టాను. నెల్లికాయ రసము చూడండి ఈ విధంగా చేశాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. రెండు నెల్లికాయలు తీసుకొని కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టి తర్వాత పప్పులన్నీ వేయించుకున్నానండి. ఈ విధంగా కొద్దిగా పచ్చిశనగపప్పు, ధనియాలు కొద్దిగా, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేయించేసి మిక్సీకి వేసుకున్నాను. ఈ విధంగా ఫస్ట్ కొంతసేపు వేసేసి తర్వాత నెల్లికాయలు కూడా అందులో వేసేసి కట్ చేసుకున్నాం కదా, ఆ నెల్లికాయలు కూడా అందులో వేసేసాను. ఇవన్నీ వేసాను అనమాట. వేసి తర్వాత జీలకర్ర, మిరియాలు, కొద్దిగా మెంతులు రెండు గింజలు అన్నీ వేసి వేయించుకునేసి మిక్సీకి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పెనంలో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు వేసి వేయించుకునేసి ఈ మనం మిక్సీకి వేసుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి కొంతసేపు వేయించేసి బాగా తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టి చింతపండు కలిపి అందులో వేసాను. పులుపు వేసి ఉప్పు వేసి కొంతసేపు పసుపు కూడా దీంట్లో కొద్దిగా పసుపు వేసి వేయించేసాను. వేయించేసి తర్వాత లాస్ట్లో ఇదిగోండి చింతపులుపు, చింతపండు కొద్దిగానే నానబెట్టి ఇదిగోండి ఈ విధంగా ఉంచేసాను. తర్వాత ఉప్పు దిటంగా ఉప్పు వేసుకున్నాను. కొద్దిగా లాస్ట్లో ఇంగు వేసి కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. మనకు ఈ శీతాకాలము ఆరోగ్యానికి చాలా మంచిది ఈ నెల్లికాయ జ్యూస్. జలుబు, దగ్గులు ఇట్లాంటి వాసమాకు వాటికంతా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి కొద్దిగా పసుపు పొడి వేసాను. ఇదిగోండి అన్నీ వేసి మళ్ళీ పులుపు చూసుకొని కొద్దిగా వాటర్ పోసి బాగా బాయిల్ చేయాలి. బాయిల్ చేస్తేనే బాగుంటుందండి. కొంచెం బాగా బాయిల్ చేసి లాస్ట్లో మీరు వేసుకోవాలంటే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చు. అవసరం లేదనుకుంటే అవసరం లేదు, ఆప్షనల్లే. బెల్లం వేసుకుంటే కొంచెం తిమురుగా ఉంటుంది, ఆ తిమురునెస్ పోతుందన్నమాట. లేదంటే లేకపోతే కూడా అట్లే కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా బాగా వేయించేసాను. గట్టిగా వేయించేసి తర్వాత నీళ్ళు పోసేస్తే మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి బాగా బాయిల్ చేసి ఈ విధంగా పలసగా ఉడకబెట్టి పెట్టాను. చూడండి రసం ఎలా ఉంది, బాగుందా? గ్లాస్లో పోసుకొని కూడా తాగేయచ్చు. హెల్త్కి చాలా మంచిది.